ఏం తెచ్చుకోవటానికి బయలుదేరాడు? మందస్సును తీసుకొచ్చుకోవటానికి బయలుదేరాడు అనే కంటే కూడా తన దేశానికి దూరమైన దేవుణ్ణి తన దేశానికి తెచ్చుకోవటానికి బయలుదేరాడు. సౌలు కాలంలో దేవుడు దూరమైపోయాడయ్యా, మందసం పట్టబడిపోయిందయ్యా, దేశంలో నుంచి దేవుని ప్రభావం వెళ్ళిపోయిందయ్యా, నాకు దూరమైపోయిన నా దేవుణ్ణి తెచ్చుకోవాలి, మా దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన దేవుని ప్రభావాన్ని తెచ్చుకోవాలని దేవుణ్ణి తన దేశానికి తెచ్చుకోవటానికి దావీదు ప్రయత్నం చేస్తున్నాడు. నిజమే, దేవుడొక్కడు నీ బ్రతుకులో అడుగు పెడితే, దేవుడొక్కడు నీ జీవితంలో అడుగు పెడితే ఈ దేవుడు నీ సంకటాలన్నీ కుదురుస్తాడు. ప్రతి వివాదాన్ని దేవుడు పరిష్కరిస్తాడు. నీ ఆలోచనకు మించి, నీ శక్తికి మించిన సమస్యలు ఉంటాయే, ఎలా దీన్ని ఛేదించాలి, ఎలా దీన్ని సాల్వ్ చేయాలి, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, ఈ సమస్యలో నుంచి ఎలా గట్టెక్కాలని ఆలోచించి ఆలోచించి పిచ్చిదాని అయిపోతావే. నేనంట, దేవుణ్ణొక్కడిని నీ పోరాట భూమిలోకి ఆహ్వానించు, దేవుణ్ణొక్కడిని నీ కుటుంబంలోకి ఆహ్వానించు, దేవుడు ఒక్కడిని నీ బ్రతుకులో ఆహ్వానించు. ఆయన అడుగుపెట్టాడా నీ సంకటాలన్నీ దేవుడు కుదర్చటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్తా ఆమేన్, పెద్దగా చెప్తా ఆమేన్. నీ సంకటాలన్నీ దేవుడు కుదురుస్తాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. దావీదు ఎరిగాడు తన దేశములో దేవుడు లేడని. దావీదు ఎరిగాడు తన దేశంలో దేవుని మందసం లేదని. దావీదు ఎరిగాడు తన దేశాన్ని దేవుని ప్రభావం విడిచిపెట్టి వెళ్ళిపోయిందని. దావీదు ఎరిగాడు, మరోసారి చెప్తున్నాను, తన దేశంలో దావీదు లేడని. తమ్ముడు నా వైపు చూడు, ఒక చిన్న మాట, నీతో యేసయ్య ఉన్నాడా? నీ హృదయంలో యేసయ్య ఉన్నాడా? నీ ఇంట్లో యేసయ్య ఉన్నాడా? గుప్పెడ.